ఇటువంటి సిమ్టమ్స్ ఏమైనా వాళ్ళు అబ్జర్వ్ చేసినట్లయితే ఇమీడియట్గా ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి అని అంటారు.
ఎస్, బేసిక్గా మేము రెండుగా చూస్తాం. అప్పర్ జిఐ సిమ్టమ్స్ అంటాం, లోవర్ జిఐ సిమ్టమ్స్.
ప్రేగు కట్ చేయడము, దానికి సర్జరీ చేయడం ద్వారా.
తేపులు, ఛాతి మంట, లేదంటే పొట్ట ఉబ్బరం, కడుపులో నొప్పి, లూజ్ మోషన్స్, వెయిట్ తగ్గిపోవటం.
నమస్తే, తెలుగు వన్ హెల్త్ ఛానల్కు స్వాగతం. చాలామందిని వేధించే సమస్యల్లో జీర్ణ సమస్యలు అనేవి ముందుగా ఉంటాయి. అజీర్ణం, కడుపు నొప్పి, గ్యాస్ ఇలాంటివి. మరి అసలు ఈ జీర్ణ సమస్యలు అనేవి ఏంటి, ఎందుకు వస్తాయి, వాటికి తీసుకోవాల్సిన తగిన పరిష్కారాలు ఏంటి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, వీటన్నిటి గురించి కూడా మనం ఈరోజు చర్చించుకోబోతున్నాం. వీటన్నింటి గురించి మరిన్ని వివరాలు మనకి తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు doctor Rakesh, gastroenterologist from A I G hospitals Gachibowli. ఒకసారి డాక్టర్ గారితో మాట్లాడదాం. నమస్తే sir, how are you sir?
నమస్కారం. I'm good.
Nice. So sir, generally మనం డిస్కస్ చేసుకునే హెల్త్ ప్రాబ్లమ్స్లో చూసుకుంటే మనకి ముందుగా చాలామంది ఫేస్ చేస్తున్నది ఏంటి అంటే జీర్ణ సమస్యల గురించి సార్. సో అయితే ఒక పర్సన్లో ఈ జీర్ణ సమస్యలకి సంబంధించిన లక్షణాలు బేసిక్గా మినిమల్గా సిమ్టమ్స్ లాంటివి లేకపోతే లక్షణాలు కానీ ఎలాంటివి ఉంటాయంటారు సార్?
సో ఇది చాలా బ్రాడ్ క్వశ్చన్ అమ్మా. ఇది బేసిక్గా మేము రెండుగా చూస్తాం. అప్పర్ జిఐ సిమ్టమ్స్ అంటాం, లోవర్ జిఐ సిమ్టమ్స్ అని. అప్పర్ జిఐ సిమ్టమ్స్ అంటే బెల్చింగ్, బర్ప్స్, హార్ట్ బర్న్, అంటే తేపులు, ఛాతి మంట, లేదంటే పొట్ట ఉబ్బరం, ఇవన్నీ upper G I symptoms. Lower G I symptoms అంటే మలబద్ధకం, మోషన్ సరిగ్గా రాకపోవటం, లేదా లూజ్ మోషన్స్ అవటం, లేదా మోషన్ వచ్చినా సరే వెల్ ఫార్మ్డ్ స్టూల్లా కాకుండా పల్చగా జిగటగా రావటం. సో ఇలాంటివన్నీ యూజువల్గా మాకు వచ్చే సిమ్టమ్స్ని దాన్ని రెండుగా డివైడ్ చేసి ఈ పై భాగంలో వచ్చే సిమ్టమ్స్ అయితే అప్పర్ జిఐ సిమ్టమ్స్ అంటాం, కింద భాగంలో వచ్చేది లోయర్ జిఐ సిమ్టమ్స్ అంటాం.
ఓకే. సో మరి ఒక నార్మల్ పర్సన్ ఇటువంటి సిమ్టమ్స్ ఏమైనా వాళ్ళు అబ్జర్వ్ చేసినట్లయితే ఇమీడియట్గా ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి అని అంటారు.
ఎస్,
ఓకే. సో సార్, మరి వాళ్ళు before coming to gastroenterologist వాళ్ళు చెక్ చేసుకోవాల్సిన టెస్ట్లు కానీ లేకపోతే వాళ్ళు తీసుకోవాల్సిన ప్రాపర్ మెడికేషన్ లాంటిది ఏమైనా ఉంటుందంటారా సార్?
అంటే అట్లా ప్రాపర్ మెడికేషన్ అంటే ఓన్లీ ఆఫ్టర్ ఇవాల్యుయేషన్ అనుకోండి. బట్ జనరల్గా ఫ్రీక్వెంట్గా మనకి అంటే అది లేని సిమ్టమ్స్ ఎవరు ఏ మనిషికి ఉండవు. జనరల్గా మనం బయట ఎక్కడన్నా తిన్నా సరే ఈ కారం మసాలాలు తగిలినా, ఈ ఛాతి మంట, కొంచెం ఈ త్రేన్పులు ఎక్కువ రావటం ఇలాంటివి ఉంటే జనరల్గా కొంతమంది మోస్ట్ కామన్గా ఈ ఈనో అని జెలూసిల్ అని తాగేస్తూ ఉంటారు అవి వాటర్ తీసుకుని.
అవును సార్, అవును అవును.
బట్ కొంతమంది జనరల్ ప్రాక్టీషనర్ దగ్గరికి వెళ్ళినా, ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళకి ఈ యాంటాసిడ్స్ ఇస్తారు, పీపీఐస్ అంటాం, ప్యాంటోప్రజాల్ అని, రాబిప్రజాల్ అని. సో అవి తీసుకుంటారు. అవి తీసుకుని ఒక త్రీ టు ఫోర్ వీక్స్ ఆగి తగ్గి మళ్ళా వచ్చినా లేదా తగ్గకున్నా అప్పుడు జనరల్గా గ్యాస్ట్రోఎంట్రాలజీ రిఫర్ చేస్తారు. సో బేసిక్ మెడికేషన్స్ physician లెవెల్లో చిన్న నర్సింగ్ హోమ్స్ కానీ ఇండివిజువల్ ప్రాక్టీషనర్స్ కానీ వాళ్ళు అవి ఇస్తారు.
ఓకే.
అవి ఇచ్చి తగ్గకుంటే జనరల్గా గ్యాస్ట్రోఎంట్రాలజీ రిఫర్ చేస్తారు, లేదా పేషెంటే గ్యాస్ట్రోఎంట్రాలజీకి వస్తారు. ఈ మధ్య ఏంటంటే డైరెక్ట్గా సూపర్ స్పెషలిస్ట్ అప్రోచ్ వచ్చింది కాబట్టి ఏ చిన్నది వచ్చినా సరే డైరెక్ట్గా వచ్చేస్తున్నారు.
ఓకే.
సో అది it depends on the different surroundings, availability of doctor and all.
Okay. So sir, జనరల్గా ఇప్పుడు ఒక పర్సన్కి అపెండిసైటిస్ వచ్చి పేగు కట్ చేయడము, దానికి సర్జరీ చేయడం ద్వారా మళ్ళీ పేగు ట్విస్ట్ అవ్వడము, లేకపోతే కట్ చేసి మళ్ళీ వాళ్ళకి సర్జరీ చేయడం ద్వారా మళ్ళీ తర్వాత వాళ్ళకి నెక్స్ట్ దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉందంటారా సార్?
అపెండిసైటిస్ అంటాం దాన్ని. అపెండిసైటిస్ వల్ల జనరల్గా అపెండిసైటిస్, అపెండెక్టమీ అంటే అపెండిక్స్ తీసిన తర్వాత దానివల్ల ప్రాబ్లం ఏం రాదు. కానీ కొంతమందిలో ఒక వెరీ ఫ్యూ, ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్లో అపెండిక్స్ ఇన్ఫ్లమేషన్తో ప్రజెంట్ అవుతారు వాళ్ళు, అపెండిక్స్ తీసేస్తారు. బట్ వాళ్ళలో కొంతమందిలో ఐబీడి, ఇన్ఫ్లమేటరీ బోవల్ డిసీజ్ అంటాం, క్రాన్స్ Disease అని.
Yes sir.
అది జనరల్గా ప్రీడిస్పోజింగ్ ఉన్నప్పుడు ఇది ఒకటే కనిపిస్తుంది. ఇది తీసిన తర్వాత ఆ డిసీజ్ బయటకు వస్తుంది. అది ఎలాగంటే కడుపులో నొప్పి, లూజ్ మోషన్స్, వెయిట్ తగ్గిపోవటం, ఆకలి వేయిపోవటం, వీటితో వచ్చి అప్పుడు మళ్ళీ ఒక రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ వస్తారు డాక్టర్ దగ్గరికి, మాకు అపెండిసెక్టమీ అయిపోయిందండి బట్ ఈ సిమ్టమ్స్ వచ్చాయి. అప్పుడు మేము కొలనోస్కోపీ అవి చేసి బయాప్సీస్ తీసి అదేమన్నా ఉంటే నిర్ధారణ చేస్తాం.
Okay sir.